వ్యాసభారతం. గాంధారీదేవి ముందు గర్భం ధరిస్తుంది. అది విన్న పాండురాజు కుంతీదేవిని ప్రాధేయపడి ధర్ముని వలన గర్భం తెప్పిస్తాడు. పన్నెండు నెలల తరువాత కుంతి ధర్మరాజుని కంటుంది. అది విన్న గాంధారి గర్భాన్ని విచ్ఛిన్నం చేసుకుంటుంది. అప్పుడు వ్యాసుల వారు జాగ్రత్తగా ఆ పెద్ద పిండాన్ని నూట ఒక్క భాగాలు చేసి నూనె కుండల్లో ఉంచుతాడు. అప్పుడు ధృతరాష్ట్రుని సేవకు నమ్మకం గల ఒక వైశ్యవనితను గాంధారి నియమిస్తుంది. ఆమె కూడా రాజు వల్ల గర్భం వస్తుంది. ధర్మజుడు పుట్టిన తరువాత రెండు సంవత్సరాలకి వాయుదేవుని వరం వల్ల భీముని కంటుంది కుంతీదేవి. అదే రోజు మకాస్టార్ దుర్యోధనుడు నూనె కుండలో నుండి బయటికి వస్తాడు, పుట్టుకొస్తాడు. ఈ మధ్య వైశ్యవనిత యుయుత్సుని కంటుంది. ఇతను కురుక్షేత్రం ఫస్ట్ డే కౌరవుల్ని వదిలి ధర్మరాజు వైపు చేరుతాడు. పాండవులు మహాప్రస్థానం వెళ్ళేటప్పుడు హస్తినాపురం రాజుగా పరీక్షిత్తుని పెట్టినప్పుడు ఈ యుయుత్సుని గార్డియన్గా ఉంచి వెళ్తారు. ఇక భీమ దుర్యోధన జననం తరువాత ఒక్క నెల రోజులకి ఆ నూనె కుండల్లో అటు ఇటుగా తొంభై తొమ్మిది కౌరవులు, ఒక దుస్సల కుమార్తె పుట్టుకొస్తుంది. తరువాత సంవత్సరానికి ఇంద్రుని తేజం అర్జునుని జననం జరుగుతుంది. అంటే కౌరవులు అందరూ కూడా అర్జునుడి కన్నా కూడా పెద్దవారు. తరువాత రెండు సంవత్సరాలకి మాద్రీదేవి అశ్వినీ దేవతల వరప్రసాదం వలన కవల పిల్లలు నకుల సహదేవులకు జన్మనిస్తుంది. ధర్మరాజుకు పదహారు సంవత్సరముల పండుగ రోజు పాండురాజుతో కలిసి ఈ మాద్రీదేవి సతీ సహగమనం చేస్తుంది. అప్పుడు శతశృంగ పర్వతం ఆశ్రమం నుండి ఋషులు పంచపాండవుల్ని కుంతీదేవిని హస్తినాపురం తీసుకువచ్చి ధృతరాష్ట్రునికి అప్పచెపుతారు. ఇది పాండవ కౌరవుల బాల భారత జన్మకథ. శ్రీరామజయం.